ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో మనం ఏదన్నా ఆరోగ్య విషయాన్ని విన్నప్పుడు, చెప్పేటప్పుడు కూడా ఇది సైంటిఫిక్గా కరెక్టా కాదా అని ఆలోచిస్తాం. సైంటిస్టులు రుజువు చేసింది అయితేనే మనకి నమ్మకం కలుగుతుంది, భయం కూడా ఉండకుండా ముందుకు ఆ విషయంలో వెళ్ళటానికి అవకాశం కలుగుతుంది. మరి సైంటిస్ట్ అనే వారి నోట ఏది వచ్చినా అదే మనకు సత్యం అనిపిస్తుంది. మరి భూమి మీద సైంటిస్ట్ అనే పదం పుట్టనప్పుడు అసలు మనుషులు లేరా? మరి ఆ రోజుల్లో ఆరోగ్య రహస్యాలు, ఆరోగ్య నియమాలు మరి సైంటిస్టులు చెప్పలేదు కదా, మరి ఎలా నమ్మేవారు, ఎలా విశ్వసించేవారు, వారికి ఎవరిచ్చారు అలాంటి విజ్ఞానం అంటే, భారతీయ సాంప్రదాయంలో ఫస్ట్ మనుషులకి ఆరోగ్య రహస్యాలు, ఆహార నియమాలు సైంటిఫిక్గా అందించిన వారు మన ఋషులు. మన ఋషులు నోటమట వచ్చిన మాటలన్నీ సైంటిఫికల్లీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఋషులు చెప్పింది ఏది కూడా ఎక్కడా నష్టం కలిగించదు, ఎక్కడ అసత్యం కాదు. ఎందుకంటే సైంటిస్టులు బ్రహ్మచర్యం చేస్తారా? కాస్త టీ కాఫీలు మందు మాంసాలు ముట్టుకోకుండా ఉండేవాళ్ళు ఉంటారా సైంటిస్టులు? ఎక్కడన్నా ఉంటే ఎక్కడన్నా రేర్గా ఉండొచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ ఉండరు. మరి మన ఋషులు బ్రహ్మచర్యం చేస్తూ, ఉడికిన ఆహారం ముట్టకుండా రా ఫుడ్ తింటూ, తపస్సు చేసుకుంటూ కనిపెట్టిన రహస్యాలే మన భారతీయ సాంప్రదాయాన్ని ఇంతవరకు ఆరోగ్యంగా ఈ స్థితి వరకు నిలపగలిగాయి. మన ఋషుల్ని తీసుకుంటే సైంటిస్టులకి మించిన సైంటిస్టులు. మరి ఈరోజు సైంటిస్టులు అయితే ఎక్విప్మెంట్స్, మెటీరియల్స్, కెమికల్స్ ఉపయోగించి అట్లాగే పశువుల మీద, పక్షుల మీద, ఎలుకల మీద, కుందేళ్ల మీద, ఇట్లాంటి వాటి మీద పరిశోధనలు చేసి చెప్తూ ఉంటారు. మరి మన ఋషులు ఇలాంటి ఎక్విప్మెంట్స్, టెక్నాలజీ, కెమికల్స్ లేని రోజుల్లోనే అన్నీ సైంటిఫిక్గా చెప్పారు. వాళ్ళు ఆనాడు చెప్పింది ఇప్పటికి ఈ రోజులకి సైంటిఫిక్గా అది కరెక్ట్ అని ఇప్పుడు సైంటిస్టులు అందరూ ఇప్పుడు బాగా వాటిని ఒప్పుకుంటున్నారు, అవే గొప్పవని ఇప్పుడు చెప్పుకుంటున్నారు. మరి అంత అడ్వాన్స్డ్ సైంటిస్టులు, సైంటిస్టులకి మించిన సైంటిస్టులు, అసలు వాళ్ళకి ఇంకేమైనా పదం పెట్టడానికి కూడా ఏమైనా ఉండి ఉండాలి తప్ప సైంటిస్ట్ అనే పదం మన ఋషికి వాడటం కూడా కరెక్ట్ కాదంటాను. వాళ్ళకంటే అంత గొప్ప మేధావులు. అంటే రెండు మూడు వేల సంవత్సరాల నాడే మన ఋషులు మరి ఎలా పరిశోధనలు చేశారు, ఇవన్నీ మనకు అందించేసేసారు. ఇప్పుడు వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ మూడు వేల సంవత్సరాల క్రితం మన వాళ్ళు చెప్పింది. అట్లాగే లంకణం పరమౌషధం అని నిరూపించి సైంటిస్టులు ఈ మధ్య నోబెల్ ప్రైజ్ పొందారు. అది రెండు వేల ఐదు వందల మూడు వేల సంవత్సరాల నాడు చెప్పిన విషయం అది. మరి అట్లాగే నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందని ఇప్పుడు ఈ మధ్య అందరికీ తెలిసింది వంద రెండు వందల ఏళ్ళ నుంచి.
న్యూట్రిషన్ లెక్కలు చూసుకుంటే. మరి నువ్వుల్లో ఇంత కాల్షియం ఎక్కువని కొన్ని వందల సంవత్సరాల క్రితం మనవాళ్ళు తెలుసుకుని అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు సాంప్రదాయంగా నువ్వుల లడ్డు పెట్టడం ఆచారంగా పెట్టేశారు. మరి ఇవన్నీ ఎలా తెలుసుకున్నారు? బాలింతకి తెలగ చక్కేసి పెడితే పాలు బాగా వస్తాయని తెలుసుకున్నారు. ఎవరు చెప్పబట్టిది మరి? High protein, forty eight percent protein, మేకా కోడి కంటే డబుల్ ప్రోటీన్ తెలగపిండిలో ఉంటుంది, గ్రౌండ్ నట్ కేకులో. మరి ఇది ఆ రోజుల్లో నుంచి వచ్చిన విజ్ఞానమే. మరి మనకు ఆయుర్వేదిక్ ఔషధాలన్నీ చెట్ల నుంచి సేకరించిన వాటన్నిటినీ ఏ జబ్బుకు ఏ మందు, ఏ క్యాన్సర్కి ఏది, షుగర్కి ఏది, బీపీకి ఏది, ఇవన్నీ మానసిక స్థితి బాగోపోతే ఏది వాడాలి, పైల్స్ ఉంటే ఏది వాడాలి, ఇట్లా ఇమ్యూనిటీ బూస్టింగ్ ఏది వాడాలి, ఇవన్నీ ఇప్పుడు అలాగే మీకు జీలకర్ర, ఆవాలు, ధనియాలు, పసుపు, శొంఠి, మిరియాలు, ఇంగువ, వాము, వీటన్నిటిలో ఎన్ని ఔషధ గుణాలను ఇప్పుడు మనకు సైంటిస్టులు చెప్తుంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో అవి ఉన్నాయి అని ఇప్పుడు అర్థమవుతున్నాయి. మరి ఇవేవి లేని రోజుల్లోనే మన ఋషులు రెండు వేల మూడు వేల సంవత్సరాల క్రితం వీటన్నిటిలోనే ఇన్ని ఉన్నాయి కాబట్టి వీటిని ఇట్లా వంటల్లో వాడితే మంచిదని వాళ్ళు ఇచ్చారు. మరి ఇవన్నీ ఎలా తెలుసుకోగలిగారు ఋషులు అనే విషయానికి వస్తే, ఋషులు వాళ్ళ మీద వాళ్లే ప్రయోగం చేసుకుంటారు. ఎలుకల మీదను, జంతువుల మీద, పందుల మీదను, కుందేళ్ల మీద పరిశోధన చేయరు. వాళ్ళ మీద వాళ్ళు తపస్సు అంటే రాబోయే రోజులకి ఏది అవసరమో ముందే గ్రహించేవాడు ఋషి. సమాజానికి ఏది అవసరమో అన్వేషణ చేసి తెలుసుకునేవాడు ఋషి. మానవాళికి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వటానికి ఏది అవసరమో దానికోసం తపస్సు చేసేవాళ్ళే ఋషులు. అందుకని ఇవన్నిటిని అట్లా చేసి వాళ్ళు ఆచరించి లంకణం ఆచరించారు, ఏకభుక్తం చేశారు. ఏకభుక్తే సదాయోగి, యోగి జీవితాన్ని గడిపే వాళ్ళందరూ ఏకభుక్తం చేయాలన్నారు. అందుకని ఋషులు ఋషి అనే పదం పెట్టుకుని కాషాయం కట్టుకుని అడవులకి వెళ్ళిన వాళ్ళందరూ ఏకభుక్తమే చేశారు. ఋషి అనేవాడు వండిన వాడి ఆహారం తినకుండా రా ఫుడ్ తినాలి, అలాగే తిన్నారు. అంటే ఇవన్నీ వాళ్ళ మీద వాళ్ళ ఆచరణ చేశారు. లంకణం చేశారు. జ్వరం, వైరస్, బ్యాక్టీరియాల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు లంకణం పరమౌషధం అని చెప్పారు. ప్రతిదీ వాళ్ళకైనా జబ్బులు వచ్చినప్పుడు ఈ ఆయుర్వేదంగా చెట్ల నుంచి సేకరించిన వాటిని వాళ్ళు వాడుకుని తగ్గించుకుని స్టడీ చేశారు. ప్రతిదీ వాళ్ళ మీద వాళ్ళు చేసుకునే జీవితాల్ని త్యాగం చేశారు మన ఋషులు. అందుకని మన భారతీయ భూమి ఋషి భూమి, వాళ్ళ నుంచి వచ్చిన సాంప్రదాయమే ఋషి సాంప్రదాయము. అలాంటి ఋషులిచ్చిన ఆరోగ్య శాస్త్రమే మనం ఇప్పుడు వరల్డ్ వైడ్ ఫేమస్ అయ్యి ఈ మధ్య అందరూ చెప్పుకుంటున్నాయి. ఏనాడో మన దేశంలో రుజువైన ఇవన్నీ. మరి ఇవన్నీ కూడా ఋషులు ఆచరించి అనుభవించి వాళ్ళు ఇది కరెక్ట్ అని నమ్మి వాళ్ళ శిష్యులకి వీటిని చెప్పటం మొదలుపెట్టారు. వాళ్ళ శిష్యులందరూ ఇట్లాంటి సలహాలు విని ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ వాళ్ళకు వచ్చిన సమస్యల నుంచి తేలిగ్గా బయటపడి మరి ఆయుష్ ఉన్నంతకాలం మందులు డాక్టర్లు అవసరం లేకుండా సుఖంగా జీవించడానికి వాళ్ళు ఇచ్చిన విజ్ఞానంతో గడిపారన్నమాట. ఇట్లా పరంపరగా ఋషి నుంచి శిష్యుడికి, ఆ శిష్యుడి నుంచి మరొక శిష్యుడికి ఇట్లా వస్తూ వచ్చిన విజ్ఞానమే ఈ ఋషి విజ్ఞానము. అందుకని ఋషులు చేసిన పరిశోధనలన్నీ వాళ్ళ మీద వాళ్ళు, అందుకని వాళ్ళ మీద కరెక్ట్ అని, వాళ్ళ శిష్యుల మీద కరెక్ట్ అని సమాజంలో జనాలందరికీ కరెక్ట్ అవుతాయి కాబట్టి అలా మన ఆచారాల్లో పెట్టేసి ఇవన్నీ అందించారు. అందుకని కష్టపడి పనిచేసేవారు మూడు సార్లే తినండి, నాలుగు సార్లు తినొద్దని ఆచారం. నీడపట్టును కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేసేవారు రెండే సార్లు తినాలి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయాలని వందల సంవత్సరాల క్రితం ఇచ్చేశారు. ఋషిగా ఉండేవాళ్ళు బ్రహ్మచర్యం చేసేవాళ్ళు ఏకభుక్తం చేయాలని ఇట్లా ఆచారం ఇచ్చారనమాట. అట్లాగే అమ్మాయి మెచ్యూర్ అయితే నువ్వులుండా, బాలింతలకి తెలగపిండి, రోగం వస్తే దేనికి ఏది ఔషధం, వంటల్లో ఏది వాడితే, ఇప్పుడు వెల్లుల్లిపాయ వాడితే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అనేది మరి ఎన్ని వందల సంవత్సరాల నాడు ఋషులు ఇచ్చిన విజ్ఞానం అండి. ఇప్పటికి పరిశోధనలో అవన్నీ కరెక్ట్ అని రుజువు అవుతున్నాయి. కాబట్టి మన ఋషులు సైంటిస్టులకు మించిన సైంటిస్టులు. అలాంటి గొప్ప భూమిలో మనం పుట్టాం. వాళ్ళు ఇచ్చిన విజ్ఞానం అంత గొప్ప సైన్స్ అని ఇప్పటికైనా తెలుసుకుని సైంటిస్టుల మాట కంటే ఋషి ఇచ్చిన మాట అంత గొప్పదని వాళ్ళ మాటల్ని తీసిపడేయకుండా ఇప్పటికైనా మనం ఆచరణలో పెట్టగలిగితే అనేక లాభాలు పొందొచ్చని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.